హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. 25 ఏళ్ల క్రితం అమెరికాకు వెళ్ళడం అన్నది కొందరికి కల, మరికొందరికి చేరుకోవాల్సిన గమ్యం, లక్షల మందికి జీవిత లక్ష్యం, లెక్కలేనంత మందికి చిరకాల వాంఛ. అందరికీ అనుగుణంగానే అవకాశాలు వెల్లువలా రావటంతో ఆశల పల్లకిలో అమెరికాకు చేరుకున్న లక్షలాది మందిని అక్కున చేర్చుకున్న అగ్రరాజ్యం వారిపై డాలర్ల వర్షం కురిపించిందని చెప్పవచ్చు. అందుకు అనుగుణంగానే అమెరికా వెళ్ళిన భారతీయులు సైతం తమ పాత్రను విజయవంతంగా నిర్వహించడం వల్ల తమ మేధోశక్తిని పదునుపెట్టి టెక్నాలజీ రంగంలో విప్లవాత్మకమైన మార్పులకు మూల కారణమయ్యారు. అమెరికా ఎకానమీపై తమదైన ముద్ర వేయటంతో పాటు సాఫ్ట్వేర్ రంగంలో అమెరికాని సూపర్ పవర్గా, తిరుగులేని శక్తిగా అగ్రపదాన నిలబెట్టడంలో భారతీయులు కీలక పాత్ర పోషించారనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయాన్ని అక్కడే టెక్ దిగ్గజ సంస్థలు సైతం పలు సందర్భాలలో చెప్పడం గమనార్హం. మరి ఇప్పుడు అక్కడ ఎలాంటి పరిస్థితి నెలకొని ఉంది? అవకాశాల మాటేమిటి? కోట్లాది మంది కలల తీరం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఏమంటుంది? తదితర విషయాలను గత 25 సంవత్సరాలకు పైబడి అక్కడే ఉంటున్న శ్రీ జామకాయల శ్రీనివాసులు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాసులు గారు.
నమస్తే అండి.
అడిగిన వెంటనే మా ఛానల్కు మీరు కాదనకుండా మీ సమయాన్ని కేటాయించినందుకు ముందుగా కృతజ్ఞతలు. ఎంఎస్ యుఎస్లో ప్లాన్ చేయాలంటే ఎలా రావాలి, ఇక్కడ ఎలా ప్రిపేర్ కావాలి?
ఓకే. సో పిల్లలు అక్కడ చదువుకోవాలి, ఎంఎస్ అక్కడికి రావాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు first they have to make up their mind. ఎందుకు రావాలనుకుంటున్నారు, అసలు రావాలి అన్నది ఆ డెసిషన్ తీసుకోవడం. The early they make the decision, the better they can plan.
అంటే
How they can do, what they can do.
ఏది చదివేటప్పుడు ప్లాన్ ఉండాలంటారు? అంటే డిగ్రీ చదివేటప్పుడు, ఇంజనీరింగ్ చదివేటప్పుడు ఎప్పుడు ఆ ప్లాన్ ఉండాలంటారు?
సో డిగ్రీ, ఇంజనీరింగ్ లాంటి అండర్ గ్రాడ్ చదువుతున్నప్పుడే అర్లీగానే ప్లాన్ చేసుకుంటే కొన్ని కొన్ని వాళ్ళకి అక్కడికి రావడానికి అవసరం అన్నవి ముందుగానే ప్లాన్ చేసుకొని ఆ విధంగా చేయొచ్చు అనమాట. సో ఎందుకు చెప్తున్నానంటే అక్కడ రావాలనుకున్న వాళ్ళు you can divide. Some people want to come and study for getting higher salary, better job opportunities.
Okay.
కొంతమంది రావాలనుకుంటారు, రీసెర్చ్ లాంటివి చేయాలి, అడ్వాన్స్గా కొత్తవి క్రియేట్ చేయాలి అన్న మైండ్ సెట్ ఉంటుంది కొంతమందికి.
అనుకుంటారు
అలాంటి చేయాలనుకున్నప్పుడు సో అర్లీగా డిసైడ్ చేసుకుంటే వాళ్ళు రీసెర్చ్ చేస్తారు. ఇప్పుడు రీసెర్చ్ చేసి అక్కడికి రావడానికి రీసెర్చ్ చేయాలి, అలాంటి ఆపర్చునిటీస్ కావాలనుకున్న వాళ్ళు యూనివర్సిటీస్ చూస్తున్నప్పుడు ఆ యూనివర్సిటీ కింద ఎలాంటి రీసెర్చ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎలాంటి అఫిలియేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మెడిసిన్ అలాంటి చేయాలనుకున్న వాళ్ళు హాస్పిటల్ అఫిలియేషన్స్ ఉందా ఆ యూనివర్సిటీకి, ఎలాంటి పబ్లికేషన్స్, ప్రొఫెసర్స్ ఎలాంటి టైప్ ఆఫ్ వర్క్ చేస్తున్నారు, ఉంటే వాళ్ళతో గెట్ ఇన్ టచ్ అవ్వడం, వాళ్ళతో ఇన్ మెసేజ్ లాంటివి పంపించి క్వశ్చన్స్ లాంటివి ఉంటే క్లారిఫై చేసుకోవడం లాంటివి చేయొచ్చు.
ఓకే.
ఒకవేళ జాబ్ కోసం వస్తున్నారు, హైయర్ స్టడీస్ బెటర్ ఆపర్చునిటీ ఉండాలనుకున్న వాళ్ళు యూనివర్సిటీకి ఎలాంటి ప్లేస్మెంట్ సెల్ ఉంది, ఆ ప్లేస్మెంట్ కింద ఎలాంటి కంపెనీస్ వస్తున్నాయి, ఎలాంటి శాలరీస్ ఆఫర్ చేస్తున్నాయి, అలాంటి details they can research, they can get to know, అలాంటి చేయొచ్చు.
Okay okay okay
This is part of preparation, as part of you deciding to come there to study.
okay. ఇప్పుడు ఎలా మా టాపిక్ వచ్చింది కాబట్టి ఎలాంటి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి యూనివర్సిటీని అవాయిడ్ చేయాలి?
అది చెప్తాను. సో ఇంకా as part of coming there, as part of that preparation ఇంకా కొన్ని ఉంటాయన్నమాట. ఎలా అంటే ఎందుకు అక్కడ రావడానికి ఎప్పుడు డిగ్రీ చేస్తున్నప్పుడు, ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు అన్నాం కదా. డిసైడ్ చేసుకున్నప్పుడు the kind of projects they do, the kind of research work they do, it will help them to create a stronger profile for them.
Okay.
Resume అంటాము. అలాగే వాళ్ళు ఏమేమి ప్రాజెక్ట్స్ చేశారు, ఏమేమి రీసెర్చ్ వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉంది, అలాంటివి చేసుకోవడం. ఇవి this will help them to create a better statement of purpose. Each యూనివర్సిటీకి వీళ్ళు అప్లై చేస్తున్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ అనేది రాసుకోవాలన్నమాట, ఎస్సే లాగా.
ఓకే.
ఎందుకు రావాలనుకుంటున్నాం, why they need to be selected compare to others అనేది జస్టిఫై చేసుకోవడానికి వాళ్ళు చేసిన ఆ ప్రొఫైల్, ఆ బ్యాక్గ్రౌండ్ దాంట్లో లిస్ట్ చేసుకుని everything about that student they can project in their statement of profile.
Okay.
అదొకటి. టీచర్స్ ఆఫ్ రికమెండేషన్, అదే రికమెండేషన్ లెటర్స్ అంటారు కదా, అది teachers, professors if they know the student well, they can recommend well what they are doing, why they are stronger candidate అనేది ఆ రికమెండేషన్ లెటర్స్ లాంటివి ఇవ్వడానికి ఇలాంటి పనికొస్తుంది. If you decide early and plan your steps, what you are doing, what kind of course work you are doing, ఇలాంటిది.
Okay. Okay.
ఇంకోటి ఇదొకటి ప్రిపరేషన్, పార్ట్ ఆఫ్ ప్రిపరేషన్. రెండోది స్ట్రాంగ్ జీపీఏ ఉండాలి. అంటే చదువుతున్నప్పుడు మన మార్క్స్ లాంటివి ఉంటాయి కదా, Grade point average, GPA, ఇలాంటి projects, research work, recommendation letters, statement of purpose, ఇవన్నీ they will become part of that student profile.
Okay. Okay.
రెండోది outside of these GRE, TOEFL అనే స్టాండర్డైజ్ టెస్ట్లు కూడా ఉంటాయి, అవి కూడా రాయాల్సి ఉంటుంది.
Okay.
అది కూడా దాన్ని కూడా ప్రిపేర్ అయ్యి రాసి కొంతమంది రీటేక్ కూడా చేస్తారు కొంచెం బెటర్ మార్క్స్ రావడానికి. ఎక్స్ట్రీమ్గా ఉండాల్సిన పని లేదు, అట్లనే లో ఉంటే కూడా పనికిరాదు.
ఓకే.
సో యావరేజ్గా ఉన్న, బట్ అబోవ్ యావరేజ్ ఉన్న they will help to get through that initial admission criteria.
Okay.
So ఇదొకటి. రెండోది ఎలాంటి యూనివర్సిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి అన్న క్వశ్చన్కి, సో వీళ్ళ individual student GPA, project work, థీసిస్ అలాంటివన్నీ ఉంటాయి కదా.
చేసుకోవాలి.
ఈ అడ్మిషన్, స్టాండర్డ్ అడ్మిషన్ టెస్ట్లు ఇవి they give you certain line. GPA ఎంత ఉంది, స్టాండర్డ్ టెస్ట్లో స్కోర్ ఎంత ఉంది, ఆ లైన్ బట్టి కొన్ని యూనివర్సిటీస్ they are at that line as part of their admission criteria. Those you can consider them as or at or below that line. ఆ క్రైటీరియాని ఎక్సీడ్ చేస్తున్నాం అనమాట. అలా ఉన్నప్పుడు those you're considering them as safe schools. కొన్ని they are just at that level or barely close to that level. అలాంటిది you can consider them as medium level or at par ఆ యూనివర్సిటీస్. కొన్ని రీచ్ స్కూల్స్ అంటాం, అంటే they are above your aim, but you are aiming for that school. Standards ఎక్కువ ఉన్నాయి, అంత జీపీఏ లేదు, అంత స్కోర్ లేదు, అలాంటి దాంట్లకి ఈ ప్రాజెక్ట్స్ ఇలాంటి చేశారు, టీచర్ రికమెండేషన్స్ లాంటివి, అదే ప్రొఫెసర్ రికమెండేషన్స్ లాంటివి, ఆ పోర్ట్ఫోలియో క్రియేట్ చేసుకోవడం, you interact with professors and get to know little bit more. So అలాంటిది రీచ్ క్రైటీరియా కిందకి వస్తుంది ఆ యూనివర్సిటీస్. So that three different ways if you can categorize: reach, then medium level and safe schools. So దీన్ని బట్టి you aim for one or two reach schools. At that level ఉన్న స్కూల్స్ని కొన్ని అప్లై చేస్తారు, కొన్ని సేఫ్ స్కూల్స్ కూడా అప్లై చేస్తారు. జస్ట్ ఇన్ కేస్ కాంపిటీషన్ ఈ మధ్య ఎక్కువనే ఉంటున్నది. ఆ కాంపిటేటివ్ ఎన్వైరన్మెంట్లో మనం అనుకున్నది అనుకున్న వైపు కాకపోవచ్చు. Maybe you'll get better, but at that year if you don't get where you are looking for in that university, then you probably lose that year if you don't apply for safe schools and others. So as a backup safe schools apply చేసుకుంటారు. సో ఈ యూనివర్సిటీస్ని ఇవాల్యుయేట్ చేయడం స్టూడెంట్ టు స్టూడెంట్ డిఫర్ అవుతుంది. ఒక స్టాండర్డ్ లైన్ అంటూ చెప్పలేము, ఎందుకంటే ఆ జీపీఏ వాళ్ళ స్టూడెంట్ వచ్చిన స్టాండర్డ్ టెస్ట్ స్కోర్స్ని బట్టి ఉంటుంది. ప్లస్ వాళ్ళు క్రియేట్ చేసుకున్న ప్రొఫైల్ని బట్టి అడ్మిషన్ వస్తుందా లేదా అనేది ఉంటుంది.
ఉంటుంది.
చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి, యుఐయుసి అని, స్టాన్ఫోర్డ్, ఎంఐటి, యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా, చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి అలాగని. But each student will look for different things what they want to do. Engineering కానీ, మెడిసిన్ కానీ, డేటా సైన్స్ అని కానీ, different areas they can choose to go to. Each university will have more specialization in some areas compared to other areas. So ఆ యూనివర్సిటీ చూస్ చేసుకునేది వాళ్ళ క్రైటీరియాని బట్టి, ఇంకా మిగతా వాళ్ళ స్టాండర్డైజ్డ్ వాళ్ళ ప్రొఫైల్ని బట్టి ఉంటుంది.
బట్టి ఉంటుంది. ఇప్పుడు మీకు తెలిసి హైయెస్ట్ యూనివర్సిటీ, మంచి యూనివర్సిటీలు ఒక మూడు చెప్పగలరా?
స్టాండర్డ్ అంటే MIT, Massachusetts Institute of Technology, Stanford, Harvard
okay.
Top schools ఉన్నాయి.
ఓకే.
అట్లని ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. Again, depends on what area they want go. కొన్ని యూనివర్సిటీస్ better well compare to others, అలా ఉంటాయి.
అదే. ఓకే. అదేవిధంగా ఈ వీసాల్లో కూడా రకరకాలు ఉంటాయి కదా, ఆ వీసాల గురించి ఒక రెండు మాటలు చెప్తారా?
యా, సో స్టూడెంట్స్ ప్రైమరీగా అక్కడ చదువుకోవడానికి వచ్చే వాళ్ళు ఎఫ్ వీసా కింద వస్తారు. F1 అంటాం.
okay. ఎఫ్.
F1. Work అక్కడికి వచ్చి అక్కడ నుంచి వర్క్ కంటిన్యూ చేసే వాళ్ళు H1 visa కింద వస్తారు, H1B అని. అది వర్క్ పర్మిట్తో వచ్చేవాళ్ళు.
వచ్చేవాళ్ళు.
F1 student మీద వచ్చి కొద్ది రోజులు అయ్యాక తర్వాత కన్వర్ట్ అయ్యి H1 మీదకి కన్వర్ట్ అవుతారు కొంతమంది స్టూడెంట్స్, అక్కడ వర్క్ చేయాలనుకున్న వాళ్ళు. కొంతమంది బ్యాక్ వచ్చేస్తుంటారు.
ఓకే.
ఇది కాకుండా టూరిస్ట్ వీసా అంటాం కదా, B1 B2 అంటారు, టూరిస్ట్ వీసా ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఇక్కడ కంపెనీ ద్వారా ఇక్కడ వర్క్ చేస్తూ అక్కడికి ఆ కంపెనీ ద్వారా వచ్చి మళ్ళీ బ్యాక్ వస్తుంటారు. అలాంటి వాళ్ళు L1 visa, L1 L2 visa కింద వస్తారు.
Okay.
So these are different. There are other types, but major ones are these H1, F1, B1 B2, L1.
Okay. ఇప్పుడు మీరు జాబ్స్లో ఇప్పటికి మీరు 20 ఏళ్ళ ముందు వెళ్ళినప్పటికీ డిఫరెన్స్ తేడాలు ఏమన్నా గమనించారా?
జాబ్ ఆపర్చునిటీస్ అప్పటికి ఇప్పటికి చాలా పెరిగాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యాయి. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి టెక్నాలజికల్లీ చాలా ఇంప్రూవ్మెంట్స్ జరిగాయి అండ్ టెక్నాలజీ సైడ్. అలాగే everywhere technology has impacts. Medicine అయితేనే కానీ, ఇంజనీరింగ్ అయితే కానీ, కంప్యూటర్ సైన్స్ అని కానీ, అన్ని ఏరియాస్లోనే అడ్వాన్స్మెంట్స్ ఉన్నాయి. ఆపర్చునిటీస్, నంబర్ ఆఫ్ కంపెనీస్ కూడా పెరిగాయి. ఈ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ పెరగడం వల్ల, కొత్త కొత్త ఏరియాస్లో ఇన్నోవేషన్స్ జరగడం వల్ల జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ అయ్యాయి, క్రియేట్ అయ్యాయి.
ఓకే.
అలాగని స్టూడెంట్స్ కూడా, there number of people who have been migrating, competitive environment కూడా ఇంక్రీజ్ అయింది అప్పటికి ఇప్పటికి. But at the same time, not there only, but even in India there are lot of improvements.
Okay.
ఇక్కడ కూడా ఆపర్చునిటీస్ చాలా పెరిగాయి అప్పటికి ఇప్పటికి.
ఓకే. అదేవిధంగా కపుల్స్ వస్తుంటారు, ఒకరి జీతంతో సర్దుకునే అవకాశం ఉందా? కంపల్సరీ ఇద్దరు జాబ్ చేయాల్సిందేనా?
Again, depends on the family situation. కొంతమంది they prefer to work, wife and husband prefer to work.
Okay.
That way they don't have to be sitting at home all the time. It creates some kind of diversion and also a social environment for them while they're working, mixing up with colleagues and friends. అలాగ ప్రిఫర్ చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే.
కొంతమంది they prefer to stay home, take care of family. That is also very good if their family situation allows it.
Okay.
ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు that is the time that they can spend with them.
పిల్లలు ఎస్పెషల్లీ డే కేర్ అలాగా వెళ్తున్న టైంలో అయితే, so you have to also pay for the day care, which is also expensive.
okay.
మంత్కి ఇంత అని పే చేస్తుంది ఉంటుంది వాళ్ళకి. So if you have two kids going to day care, you are paying lot of money to day cares also, day care or pre school దీనికి.
Okay.
So if both people are working, good amount of money will be going to these the day cares.
Okay.
If the family is there at home to take care of children, so financially is not that a big deal because it is instead of working and then giving to daycare, you are taking care of your kids.
Childrens. Okay.
అలా కొంతమంది ప్రిఫర్ చేసే వాళ్ళు ఉంటారు, ఒకరే వర్క్ చేయాలి, ఇంకా కొంతమంది బ్రేక్ తీసుకోవాలని. Break is good, but after the break, if kids are settled, working both will help them financially to save some money for kids' education and what not. Financially also it helps. But they are both, నా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా ఇంట్లోనే ఉండి ఫ్యామిలీని చూసుకునే వాళ్ళు ఉన్నారు. They are happy.
Okay.
But at the same time, some good amount of people, wife and husband both are working. They're also happy because they're also well settled financially to take care of their kids, and kids, so that gives them opportunities to send kids to outside of state to study if they want to study.
Okay.
Out of state tuition fees ఎక్కువ ఉంటుంది కంపేర్ టు ఇన్ స్టేట్. దానికి కూడా హెల్ప్ అవుతుంది.
హెల్ప్. రాబోయే 5 ఏళ్లలో మంచి భూమి ఉన్న కోర్సులు ఏంటి?
సో అడ్వాన్స్మెంట్స్ అన్నవి చాలా ఏరియాస్లో జరుగుతున్నాయి. ప్రస్తుతం నాకు తెలిసినంత వరకు, నేను ఈ IT technology ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నాకు ఆ ఏరియా గురించి little bit more insight compare other areas.
Okay.
So ఒకవైపు నుంచి ఇలాంటి టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్ లాంటివి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, మెషిన్ లెర్నింగ్ అని, డేటా సైన్స్ అని, analytics and business analytics to analyze data and create dashboards లాంటివి for executives to make decisions based on the data they create. ఇలాంటివి ప్రస్తుతం I think in the next foreseeable few years will continue. అలాగే ఉంటుందా అంటే చెప్పలేము. But there is similar interest in many fields.
Okay.
Medical ఫీల్డ్లో కూడా, medical field actually has shortage for doctors. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, if they can pursue that career, they also have a better future. But it is longer period of study and it takes more time to settle in that area.
Okay.
So but in terms of top fields అంటే, so engineering, mathematics and computer science, తర్వాత medicine, business and administration, తర్వాత
Okay.
Data science and analytics ఇందాక చెప్పాను కదా, అలాగా. సో ఈ ఫీల్డ్స్ అన్ని బాగున్నాయి ప్రస్తుతానికి. The current trend will continue for the next few years. అదే విధంగా ఆటోమేషన్ లాంటిది, through artificial intelligence and machine learning, there's lot of automated things are happening. That innovation will continue. So the kind of jobs that we do, the programmatic jobs, programming that people are currently doing, will probably change, but people may need to adapt to newer ways of doing better things through the technology advancements that are happening in today's world.
Okay. అదేవిధంగా జాబ్ పరంగా కానీ, స్టడీస్ పరంగా కానీ యుఎస్ కంటే ఇంకా అడ్వాన్స్గా ఉన్న దేశాలు ఏమైనా ఉన్నాయా?
యుఎస్ కంటే బెటర్ అని ఉన్నాయి. అలాగే కంపేరిటివ్గా యుఎస్తోనే కంపేర్ చేయాలన్నట్లు కాకుండా చాలా there are other countries that are doing well above the current standards. అంటే I mean in terms of job market, in terms of opportunities. For example, Canada, United Kingdom, London అంటే United Kingdom, Germany, Denmark, Sweden, Australia, Singapore, Malaysia, అంటే అటువైపు కూడా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి.
London.
అంటే యుఎస్ ఒకటేనే కాకుండా Japan has always been, Japan and Germany have always been in ahead of like more like auto industry and other technology improvements so far. అలాంటివి కూడా చాలా కంట్రీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
Opportunities they are there if people want to go pursue in other countries job opportunities.
Srinivas గారు, ఎంత శాలరీ వస్తే యుఎస్ మీద చూపు పోనవసరం లేదు, ఇండియన్స్ కరెన్సీ ప్రకారం రఫ్లీ?
సో స్పెసిఫిక్ ఇంత శాలరీ అని చెప్పలేను. బట్ ఇక్కడ వర్క్ చేస్తుండి, ఇక్కడ హౌస్ ఉంటే, సిటీస్లో వర్క్ చేస్తుండి, హౌస్ ఉండి, రెంట్ పే చేయాల్సిన అవసరం లేకపోతే, నెల నెల ఒక 50,000, 1 లక్ష అలా సేవ్ చేసుకోగలుగుతున్నారు అంటే, that leads them, అంటే కొన్ని కొన్ని సంవత్సరాల్లో they'll have that financial strength and stability.
లేకుంటే
పిల్లల ఎడ్యుకేషన్ కోసం సేవ్ చేసుకోవచ్చు. So and again family situation బట్టి ఉంటుంది. But this is more than enough if you are able to save.
Okay okay video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.